స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నగరపాలక కార్యాలయంలో ప్లాస్టిక్ ప్రత్యామ్నాయ వస్తువులు ప్రదర్శన మరియు ప్లాస్టిక్ వ్యర్థాలకు పునరుత్పాదక వస్తువులు అందజేత కేంద్రాలను కమిషనర్ ప్రారంభించారు. అనంతరం సెల్ఫీ పాయింట్ పరిశీలించి ఉద్యోగులచే కమిషనర్ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కమిషనర్ మాట్లాడారు. కార్యక్రమంలో అదనపు commissioner RGV Krishna, deputy commissioner Satish Reddy, manager Chinnaramudu, ప్రజారోగ్య అధికారి డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి, పారిశుద్ధ్య పర్యవేక్షక అధికారి నాగరాజు, ఆర్ఓ జునైద్, కార్పొరేటర్ పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఎంతవరకైనా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళచ్చు. దాంట్లో ముఖ్యమైన విషయము ఈ గత 10 రోజులుగా గమనించడం ఏంటంటే, శానిటేషన్ విషయంలో ఈ మా పారిశుద్ధ్య సిబ్బంది బాగా శ్రమ పడుతున్నా కూడా మనకు అనుకున్నంత ఫలితాలు రాకపోవడానికి కారణం ఏంటంటే, కొంచెం మన వైపు నుంచి కూడా మా శానిటేషన్ వైపు నుంచి చేయాల్సిన పనులు సక్రమంగా చేయడంతో పాటు ప్రజల యొక్క సహాయ సహకారాలు కూడా అవసరం ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ను మనం అమలు చేయడం కోసం, మంచి ర్యాంకును సాధించుకోవడం కోసం పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా ఈరోజు గ్రాంట్స్ మనకి ఇస్తున్నాయి. అంటే 15th finance commission కానీ లేదా ఇతరత్ర ఏ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్స్ కానీ మన యొక్క యుఎల్బి పెర్ఫార్మెన్స్ను, మన యొక్క పనితీరును బట్టి గ్రాంట్ శాంక్షన్ చేసే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి వాటి ద్వారా మనం ఫండ్స్ పొందడానికి మన పెర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేసుకోవాల్సి ఉంది. దాంట్లో భాగంగా మనం శానిటేషన్లో మనం మంచి ర్యాంక్ మెరుగుపరుచుకునేసి గ్రాంట్స్ రూపంలో కానీ రొటీన్గా వచ్చే రెగ్యులర్ ఫండ్స్ రూపంలో కానీ మంచి ఫండ్స్ పొందడానికి మీరు తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి మీ ఇళ్లలో సపరేట్గా పెట్టుకొని మా సిబ్బంది వచ్చినప్పుడు మాత్రమే అందించడం, నెక్స్ట్ కాలువల్లో వీధుల్లో అక్కడ ఇక్కడ చెత్త పడేయకపోవటం, ముఖ్యంగా ఈ ఈ గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటే ఎక్కడంటే అక్కడ చెత్త వేయడం ద్వారా వచ్చే సమస్యల్ని మీరు మీ సహకారంతో అవాయిడ్ చేసి సిబ్బందికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా 6.5 లక్షల జనాభా ఉన్నటువంటి కర్నూలు పట్టణంలో అందరూ రోడ్లపైన విదిలించుకుంటూ పోతూ ఉంటే దాన్ని మొత్తం క్లీన్ చేయడానికి లేదా ఏరుకొని ఒక చోట పెట్టడానికి 50,000 మంది అయినా తక్కువ అవుతారు. అలా కాకుండా ఒక డిసిప్లిన్డ్గా మనము ఒక పద్ధతిలో ఇంటింటికి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వచ్చినటువంటి వెహికల్కి అందించటం, వారు ఆ వెహికల్స్ ద్వారా డంపింగ్ యార్డుకు చేయటం, అక్కడ డంపింగ్ యార్డ్లో కూడా పొడి చెత్తను సపరేట్ చేసి వివిధ మార్గాల ద్వారా రీసైక్లింగ్కి పంపించడం, తడి చెత్తను కంపోస్ట్గా మార్చడం, ఇలాంటి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ను మనం అమలు చేయాలంటే మీ సహకారం అవసరం. కాబట్టి దయచేసి ఈ విషయంలో కోఆపరేట్ చేయవలసిందిగా మీ సహకారాన్ని అర్థిస్తున్నాను. అదేవిధంగా నగరాభివృద్ధి కోసం ప్రభుత్వము ఎంతో కృషి చేస్తూ పన్నులు పెంచకుండా నగరాభివృద్ధిని కావాల్సినటువంటి ఫైనాన్షియల్ రీసోర్సెస్ని ఒడిసి పట్టుకొని నగరాభివృద్ధి చేయమని మాకు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఆ క్రమంలో ఎవ్వరికీ పన్నులు పెంచే పరిస్థితి లేకుండా మనం చేయాలంటే మీరు కట్టాల్సినటువంటి అన్ని పన్నులను సకాలంలో చెల్లించాల్సింది. ముఖ్యంగా ఇక్కడ బకాయిలు చూస్తే నియర్లీ 100 crores మనకు రావాల్సి ఉన్నాయి. కాబట్టి రకరకాల పన్నులు, ట్రేడ్ లైసెన్స్లు అయితేనేమి, ప్రాపర్టీ ట్యాక్స్లు పాత అరియర్స్ కానీ కొత్తవి కానీ, నెక్స్ట్ షాప్ రూముల రెంట్లు కానీ, నెక్స్ట్ అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్లు ఇప్పుడు డిస్ప్లే బోర్డ్స్ ఫీజులు అంటాం వాటిని కానీ, వాటి ద్వారా లేదా మార్కెట్ లీజులు ఇంకోటి వీటన్నిటి ద్వారా రావాల్సిన పన్నులన్నింటినీ మనం వసూలు చేసుకోగలిగితే ఈరోజు నగరాభివృద్ధి కోసం మనం ఎంతైనా ఖర్చు చేసుకునే అవకాశం ఉంది. దాని ద్వారా మనము మన యొక్క financial health of the city improve అయితే ఖచ్చితంగా మన సోర్సెస్ కూడా పెరుగుతాయి. ఎలా అంటే సిబిల్ స్కోర్ బాగుంటే తక్కువ రేటుకు వడ్డీలు రావడం, తక్కువ వడ్డీతో ఇంట్రెస్ట్లు, తక్కువ ఇంట్రెస్ట్తో మనకు లోన్లు ఇవ్వడానికి ఎలా ముందుకు వస్తారో ఆ రకంగా మనం ఫైనాన్షియల్ రెవెన్యూ ఆగ్మెంటేషన్ కోసం ఫైనాన్షియల్ డిసిప్లిన్ పాటిస్తూ మనము ఫండ్స్ను ట్యాప్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి కోసం మీరైతే ట్యాక్సులు సకాలంలో అన్ని ట్యాక్సులు పెంచాల్సిన పే చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ వాటర్ ట్యాక్సులు కూడా చాలా పేరుకుపోయినాయి, కోట్ల రూపాయల్లో రావాల్సింది, వాటిని కూడా పే చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంలో మీకు సౌకర్యాల విషయంగా మీకు అందించడానికి సిబ్బందిని అర్హం వెంటబడుతూ మీ సౌకర్యాలను ఇంప్రూవ్ చేయడానికి మీకు అందుబాటులో ఉండడానికి నేను మాటిస్తూ మీ సహకారాన్ని మీ డిసిప్లిన్ ద్వారా పన్నులు పే చేయడం ద్వారా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎక్కడ చూసినా శానిటేషన్ బాగుండాలంటే ఈ కన్స్ట్రక్షన్ వేస్ట్ ఎక్కడ చూసినా డంప్ చేస్తున్నారు. మీరు ఎలాగో 500 1000 రూపాయలు ఒక లోడుకి ఇచ్చి చేస్తున్నారు. వాటిని రోడ్లో ఎక్కడ పడితే అక్కడ మీ దగ్గర నుంచి తీసి ఇంకో చోట, ఇంకో దగ్గర తీసి ఇంకో చోట వేస్తున్నారు. అలా కాకుండా ఒక సిస్టమ్ ఈ మధ్యనే స్టాండింగ్ కమిటీలో గౌరవ స్టాండింగ్ కమిటీ అప్రూవల్ తీసుకోవడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే మీ నుంచి ఇప్పుడు మీరు పే చేస్తున్నటువంటి 500 రూపాయల ట్రిప్కు మీరు మున్సిపల్ ఆఫీస్కు ఒక కాల్ చేయడం ద్వారా మీ నుంచి ఆ 500 రూపాయలు వసూలు చేసి దాన్ని మీకు ఉపయోగపడే లో లయింగ్ ఏరియాస్లో డంప్ చేయటం, అంటే ప్రాపర్గా డంప్ చేయటం. ఆ తర్వాత ఏంటంటే ఇంకొన్ని చోట్ల మనకు C&D waste processing unit ఉంది. దాని ద్వారా బ్రిక్స్ ఇలాంటి వాటిని డెవలప్ చేసి వాటి ద్వారా వచ్చే ఆదాయం కూడా పట్టణ ప్రజలకే ఖర్చు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ C&D waste మేనేజ్మెంట్కు మీరు తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ పశువులు ఎక్కడ చూసినా రోడ్ల మీద వదిలేయటం ద్వారా ఒకటి పిల్లల్ని గాయపరచవచ్చు, పెద్దలను గాయపరచవచ్చు, ట్రాఫిక్ అంతరాయంగా తయారవుతున్నాయి, నెక్స్ట్ రోడ్లు పాడవుతున్నాయి, నెక్స్ట్ మీ పశువులు కూడా సేఫ్టీ లేకుండా పోతుంది. కాబట్టి వాటికి ఒక సిస్టమ్ ఏంటంటే మీరు వాటిని రోడ్ల మీద వదలొద్దండి. అంతకు వదిలి పట్టణ ప్రజలకు ఇబ్బందికరంగా తయారైనటువంటి పశువులను ఒక చోట, అంటే ఇంతకు పాతకాలంలో బందల దొడ్డి అనేవాళ్ళు, అలా 3 డేస్ ఉంచడం జరుగుతుంది. ఆ 3 డేస్ లోపల మీరు పెనాల్టీ పే చేసి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ పెనాల్టీ పే చేసిన 3 రోజుల తర్వాత రాకపోతే ఆ పెనాల్టీ డబుల్ అవుతూ వస్తుంటుంది. అప్పటికి మించితే గోవులను సగౌరవంగా గోశాలకు తరలించడం జరుగుతుంది. కాబట్టి దీనికి మీరు సహకరి.